మాటలు కోటలు దాటాయి, బెదిరింపులు చేతల్లోకొచ్చాయి. ప్రపంచమంతా అస్త్రాలు, మిస్సైళ్లు, డ్రోన్ల శబ్దం గలగలమంటోంది. శాంతి పావురం రక్తమోడుతూ ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతోంది. అణ్వాయుధ పూజలతో ప్రపంచం షేక్ అవుతోంది. థర్డ్ వరల్డ్ వార్ రాబోతోందా? అంతటా భయం భయం, అశాంతి. మరి దీనికి ఫుల్ స్టాప్ పెట్టగలిగే వారెవరు? యుద్ధాల్లో కూడా వ్యాపారాన్ని, ఆక్రమణలను, అధికార దాహాన్ని చూడని వారెవరు? బద్ధశత్రువులు కూడా కలిసికట్టుగా మిత్రుడనిపించుకోగలిగే సత్తా ఎవరికుంది? గ్రూపిజం కాదు, శాంతిజం లక్ష్యంగా పనిచేస్తున్న వారెవరు? మొత్తంగా ప్ర‌పంచాన్ని ధర్మ మార్గంలో నడిపించగలిగే పెద్ద మనిషి ఎవరు? చూద్దాం. నమస్కారం, స్వాగతం the Indian view ఛానల్లోకి. The Indian view ఛానల్లో కొత్త కోణంలో, కొత్త దృక్పథంతో ప్రపంచంలో జరుగుతున్న పరిణామాల్ని మనం విశ్లేషిస్తున్నాం ధర్మం అనే కాంటెక్స్ట్తో. దయచేసి నా మిగతా వీడియోలు కూడా చూసి మీకు నిజంగా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా చేసుకుంటారు, నాకు తెలుసు. ఈ సుదీర్ఘ ప్రపంచ రాజకీయ తుఫానుల్లో మిగిలిన శాంతి దిక్కు Narendra Modi. అశాంతి అలుముకున్న ప్రపంచానికి వెలుగురేఖ Modi. మాటల్లో కాదు, చేతల్లో చూపించడం ఒక మంచి పరిపాలకుడి లక్షణం. అయితే అందుకు సరైన ఉదాహరణ Narendra Modi. ఎందుకు Modi మాత్రమే? ట్రంప్, Putin, జీ Jinping ఇంకా వేరెవరో ఎందుకు కాదు? ఒకసారి విశ్లేషిద్దాం. ముందు మనం ఒక విషయం చూడాలి. Modi పై ప్రపంచ నాయకుల అభిప్రాయాలు చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇరాన్ అయినా ఇజ్రాయెల్ అయినా ఒక వ్యక్తిని ఇద్దరు పొగడటం అంటే మామూలు విషయం కాదు. ఒక ముస్లిం దేశం, ఒక యూదుల దేశం, ఇద్దరు భారత ప్రధాని Narendra Modi కి రెడ్ కార్పెట్ వేయడం మాత్రమే కాదు, రక్షణ ఒప్పందాలు, ఇంధన భాగస్వామ్యాలు చేసుకోవడం వెనుక భారత్పై, Modi పై వారికున్న అంతులేని విశ్వాసాన్ని సూచిస్తోంది.
Jai Hind, Jai Bharat, Jai Israel. Thank you Prime Minister Modi, thank you all.
Trump ఎందుకు కాదు? ట్రంప్ ఒక పక్క అమెరికా ఫస్ట్ అంటాడు, కానీ ఫ్లిప్ ఫ్లాప్ నిర్ణయాలు ఉంటాయి, ట్వీట్లలో పిచ్చి డైలాగులు అంతే. ఇక Putin ఉక్రెయిన్ విషయంలో వ్యూహాల వైఫల్యంతో తగ్గిన విలువ. ఇక జీ Jinping సైనిక కవాతు, నియంతృత్వం, ఆక్రమణ, చైనాను విస్తరించాలన్న ఒక మూర్ఖమైన లక్ష్యం. కానీ Modi కి ప్రపంచానికి పరిష్కార మార్గాలు సూచించగల సామర్థ్యం. ఇరాన్ది మతపరమైన పరిరక్షణ, ఇజ్రాయెల్ది మిలిటరీ ఆధిక్యం. కానీ ఇద్దరు భారత ప్రధాని Modi ని గౌరవించడంలో మాత్రం ఏమాత్రం వెనుకాడరు. ఎందుకంటే Modi మాట నిలుపుకుంటారు, Modi చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. Modi కి లభించిన రెస్పెక్ట్ హిస్టరీలోనే ఒక అరుదైన మోడల్గా నిలుస్తుంది. Narendra Modi లీడర్షిప్లో భారతీయ ధర్మం స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడూ శాంతి కోసమే యోచన, కానీ తన దేశంపైకి ఎవరైనా అన్యాయంగా వస్తే మాత్రం తగ్గేదే లేదే అంటారు. ఆయన లక్ష్యం విశ్వగురుత్వం, కానీ నేనే లీడర్ను అనే అహంకారం మాత్రం ఆయనకు లేదు. ప్రపంచానికి భారతీయ విలువలను సరిగ్గా పరిచయం చేయగల నాయకత్వం ఇప్పుడు Modi దే. ఉక్రెయిన్ యుద్ధంలో చలికాచుకున్న దేశాధినేతల గురించి మనకు తెలుసు, కానీ సరైన దిశానిర్దేశం చేయగలిగింది Modi మాత్రమే. ఇజ్రాయెల్ ఇరాన్ సమస్యలో ఒక పక్క అవసరమైనంత మద్దతు, మరోపక్క శాంతి సూచనలు చేయడం ఆయనకే సాధ్యం. ఇలాంటి హై లెవెల్ డిప్లొమసీ ఇంకా ఎవరి వల్ల అవుతుంది? ఇండియా నేడు అందరికీ కావలసిన దేశంగా మారిందంటే అది Modi వల్లే సాధ్యమైంది. ఇప్పుడు అమెరికాలోనూ, యూరోప్లోనూ, మిడిల్ ఈస్ట్లోనూ ఒకే మాట, India is the best, India is balanced అని. ఇప్పుడు అంతర్జాతీయ మీడియా Modi ని పీస్ ఐకాన్గా, గ్లోబల్ లెవెల్ లీడర్గా చూపిస్తోంది. ప్రపంచాన్నే ఒక కుటుంబంగా మార్చాలన్న కల ప్రాచీన భారత్ నుంచి ఉన్నదే. అందుకే వసుధైక కుటుంబం అనే నినాదం ఎప్పుడో ఇచ్చింది. ఇప్పటిదాకా ఇండియాను పనికిరాని శాంతి వచనాలు పలికే దేశంగా చూస్తూ వచ్చిన ప్రపంచమే ఇప్పుడు వసుధైక కుటుంబం అనే కాన్సెప్టుకు నీరాజనాలు పలుకుతోంది. దేశాల మధ్య దౌత్యబంధం అంటే వాణిజ్యము, పరస్పర అవసరాల కోసము అన్న అర్థాన్ని చెడిపేసి దౌత్యం అంటే కష్టంలో సుఖంలో కూడా కలిసి ఉండడం అనే కొత్త అర్థాన్ని Modi పరిచయం చేశాడు. అందుకే ఆయన చాలామంది దేశాధినేతలకు ఇష్టుడయ్యాడు. భగవద్గీతతో కృష్ణుడు విశ్వానికి సరైన నడవడిక నేర్పిస్తే కృష్ణుడిలా భారత్ ప్రపంచానికి ధర్మ మార్గాన్ని ఆచరించి చూపిస్తోంది. ఈ కొత్త మార్గంలో Modi ది ఒక కీలక పాత్ర. ఒక్కోసారి అంతే, ఒక వ్యక్తి మారితే చాలు చరిత్ర మారుతుంది, మలుపు తిరుగుతుంది, బంగారు భవిష్యత్తుకు ఆశలు రేకెత్తుతాయి.
ప్రపంచ గతిని మార్చగలిగే కీలక పాత్రలోకి మన Modi, మన ఇండియా రావడం మీకెలా అనిపిస్తోంది? మీ కామెంట్లో తెలియజేయండి. లైక్ కొట్టడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై హింద్. సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.